ఓం నమో గణపతయే. లోకంలో మోటివేషనల్ స్పీకర్సు చాలామంది ఉంటారు. అలాగే మతపరమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చేటటువంటి మత గురువులు కూడా ఉంటారు. ఇది తప్పు కాదు, అది తప్పు కాదు. ఒక మోటివేషనల్ స్పీకరు తన యొక్క ఎవరెవరైతే ప్రజలుంటారో, అభిమానులుంటారో, అనుచరులుంటారో వాళ్ళందరినీ ఉద్దేశించి ఎంతో ప్రేరణాత్మకంగా మాట్లాడుతూ ఉంటాడు. జీవితంలో వాళ్ళు ఎదుర్కొనేటటువంటి అనేక సమస్యల నుండి ఏ విధంగా బయటపడాలో చెబుతూ ఉంటాడు. దానికి పెద్దలు చెప్పినటువంటి అనేక మాటలను కూడా ఉదాహరణగా చెబుతూ ఉర్రూతలూగిస్తూ ఉంటాడు. మంచి విషయం. అలాగే ఒక మతపరమైనటువంటి ఆధ్యాత్మికవేత్త ఉపన్యాసాలు ఇస్తాడు, దేవుడు గొప్పదనాన్ని చెబుతాడు. ఇది తప్పు కాదు. కానీ తప్పు ఎక్కడా అనంటే కనుక మోటివేషన్ స్పీకర్ల ముసుగులో మత ప్రచారం చేయడమే తప్పు. ఎవరైనా నేను మోటివేషనల్ స్పీకర్ని అని చెబుతూ, నేను అన్ని మతాలకు అతీతుణ్ణి అని చూపించుకుంటూ అందరూ ఆ విధంగా నమ్మడం కోసం అన్ని మత గ్రంథాల్లోని శ్లోకాలను కూడా చదివి వినిపించేస్తూ అనర్గళంగా అందరు దేవుళ్ళు కూడా సమానమే అని మొదట్లో కొన్ని కబుర్లు చెబుతూ రాను రాను వాళ్ళ అసలు స్వరూపాన్ని బయటపెట్టారనుకోండి, వాళ్ళ యొక్క అసలు రూపాన్ని, అసలు ముఖాన్ని బయటపెట్టారనుకోండి, అప్పుడు మనం బాధపడవలసి వస్తుంది. ఇదంతా ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అంటే కనుక హిందువుల యొక్క మనసులు అత్యంత బలహీనమైనవి ఈ కాలంలో. ఒకప్పుడు కాదు, ఒకప్పుడు రాముడు, కృష్ణుడు, ధర్మరాజు, అర్జునుడు మొదలైనటువంటి వాళ్ళ మనస్సులు ఎంతో పటిష్టంగా ఉండేవి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాళ్ళు ఎప్పుడూ కూడా వెనకడుగు వేయలేదు. బ్రహ్మాండంగా వాళ్ళు ముందుకు నడిచారు. వెనకడుగు వేసే సందర్భం వచ్చిన ప్రతిసారి కూడా ఎవరో మహాపురుషుడు వచ్చి వాళ్ళను వారించడము, ప్రోత్సహించడము జరుగుతూ వచ్చింది. కానీ నేటి రోజుల్లో హిందువుల యొక్క బలహీనత ఏ విధంగా ఉంది అని అంటే కనుక రామాయణ, భారత, భాగవతాది అనేక ప్రేరణాత్మక గ్రంథాలను విడిచిపెట్టి ఈ గ్రంథాలను ఉపన్యసించేటటువంటి వాళ్ళనందరినీ కూడా పక్కన పెట్టి కొంతమంది ఇతర మతాలకు చెందినటువంటి ఉపన్యాసకులను కొంతమందిని మోటివేషన్ కోసము అని వాళ్ళందరినీ కూడా అనుసరిస్తూ ఉంటారు. వాళ్ళు చెప్పేటటువంటి ప్రసంగాల్లో కూడా భగవద్గీతలో అలా, భారతంలో అలా అని అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు. తద్వారా వాళ్ళు మతాలకు అతీతులు, మన గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాలు కూడా చెబుతారు అని మన వాళ్ళు నమ్మేస్తూ ఉంటారు. క్రమక్రమంగా అంటే వాళ్లకు సంపూర్ణమైనటువంటి అభిమానులుగా మారిపోయిన తరువాత వాళ్ళ యొక్క అసలు రూపాన్ని బయట పెడుతూ ఉంటారు. మనం ఎవరి గురించి చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక బ్రదర్ షఫీ గురించి చెప్పుకుంటూ ఉన్నాం. ఎందుకు అనంటే చాలా కాలంగా నాకు తెలిసి అనేక సంవత్సరాలుగా ఆయన మోటివేషనల్ స్పీకర్గా ప్రేరణాత్మకమైనటువంటి ఉపన్యాసాలు ఇస్తూ ఉన్నారు. చాలామంది లక్షలాదిగా వింటూ ఉంటారు. అందులో హిందువులు అత్యధికంగా ఉన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి.
నాకు తెలిసినటువంటి మిత్రులు, శిష్యులు కొంతమంది కూడా వింటూ ఉంటే నేను గతంలోనే వారించాను. వారించినప్పుడు వారికి అర్థం కాలేదు, కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు. కానీ వాస్తవం ఏమిటి అని చూస్తే కనుక శాస్త్రంలో రెండు మాటలుంటాయి. గోముఖ వ్యాఘ్రము అని అంటారు. అంటే ముఖం ఆవులాగా ఉంటుంది, కానీ వాళ్ళ యొక్క అసలు స్వరూపం పులి. ఆవే కదా అని దగ్గరకు వెళితే ఆవు ముఖాన్ని తీసేసి పులి చంపి తినేస్తూ ఉంటుంది. అదేవిధంగా పయోముఖ విషకుంభము అని అంటారు. అది విషకుంభం, విషంతో నింపబడినటువంటి కుండ, కానీ పైన మాత్రం కొంచెం పాలు కనిపిస్తాయి. దాంతో అది పాలకుండ అనుకుని మనం తాగామా అంతే సంగతులు. ఈ విధంగా మనకు వ్యక్తులు కూడా సమాజంలో కనిపిస్తూ ఉంటారు. దానికి ఉదాహరణ ఇటీవలే బ్రదర్ షఫీ గారు ఒక ఛానల్కు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ. అందులో ఆయన ఏమేమి చెప్పాడు, అందులో నా అభ్యంతరాలు ఏమిటి నేను మీకు స్పష్టంగా చెప్తాను. ఆయన ఇంటర్వ్యూ చూడండి.
నాకు మొహమ్మద్ ప్రవక్త వారు దేవుడి గురించి చెప్పారు. దేవుడు అక్కడే ఉన్నాడు. మొహమ్మద్ ప్రవక్త వారు చెప్పిన సందేశం, వారి ద్వారా వచ్చిన సందేశం ఏంటంటే ఖుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. చెప్పండి, విశ్వసించండి, నమ్మండి, దేవుడు ఒకడే ఉన్నాడు, ఆయన అద్వితీయుడు, రెండు కానివాడు ఒక్కడే. అల్లాహు సమద్, ఆయన నిరాపేక్షపరుడు, అంటే ఆయనకి ఎవరి అవసరము ఎవరి అక్కరా లేనివాడు, ఎలాంటి బలహీనత లేనివాడు.
ఇంతవరకు అభ్యంతరం ఏమీ లేదు. ఆయన తన మతంలో ఉన్నటువంటి విషయాన్ని చెప్పుకున్నాడు. ఇప్పుడు అసలు విషయానికి వచ్చేస్తున్నాడు.
ఆయన ఎవరి సంతానము కాదు, ఆయన కూడా ఎవరి సంతానము కాదు. అంటే దేవుడికి సంతానం లేదు, దేవుడు కూడా ఎవరి సంతానం కాదు.
ఈ మాట ఎందుకు చెబుతున్నాడో చూసారా? ఈ మాట ఆయన ఎందుకు చెప్పాడు? ఆయన ఎవరికీ సంతానము కాదు, ఆయనకు ఎవరూ సంతానము లేరు అని చెబుతూ ఉన్నాడు. ఎందుకు ఈ మాట చెప్పాడు అని ఇప్పుడు ఆయన చెప్పబోయే అంశం చూస్తే మీకు అర్థమవుతుంది.
మనం రామాయణం చదివితే రాముల వారి గురించి కూడా ఉంటుంది. రాముల వారు ఎప్పుడైనా యుద్ధం చేసేటప్పుడైనా ఆ దైవ భక్తితోనే దేవుడిని ఆరాధించే జీవితం గడిపినట్టుగా ఉంటుంది. రాముల వారు ఎవరంటే కౌసల్యదేవి కుమారుడు, దశరథుడి కుమారుడు. రాముల వారు ఎవరంటే కౌసల్యదేవి కుమారుడు, అవునా? లవకుశుల తండ్రి, సీతకి భర్త, లక్ష్మణుడికి అన్నయ్య, ఒక రాజు. మనం రామాయణం చదివితే రాముల వారి గురించి కూడా ఉంటుంది. రాముల వారు ఎప్పుడైనా యుద్ధం చేసేటప్పుడైనా ఆ దైవ భక్తితోనే దేవుడిని ఆరాధించే జీవితం గడిపినట్టుగా ఉంటుంది. రాముల వారు ఎవరంటే కౌసల్యదేవి కుమారుడు, దశరథుడి కుమారుడు. రాముల వారు ఎవరంటే కౌసల్యదేవి కుమారుడు, అవునా? లవకుశుల తండ్రి, సీతకి భర్త, లక్ష్మణుడికి అన్నయ్య, ఒక రాజు.
ఇందుకు ఆయన చెప్తూ ఉన్నాడు. ఇందాకటి వీడియోలో ఆయన ఏం చెప్పాడు? దేవుడు అనేవాడు ఒకరికి పుట్టడు, దేవుడికి కూడా మరొకరు పుట్టరు, దేవుడికి తల్లిదండ్రులు ఉండరు, బిడ్డలు ఉండరు అని చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు రామాయణంలో రాముడి గురించి చెబుతూ అదే ఇంటర్వ్యూలో ఇతను ఏం చెబుతూ ఉన్నాడు? రాముడు దశరథుడికి కుమారుడు, కౌసల్యా కుమారుడు, లవకుశులకు తండ్రి అని చెబుతూ ఉన్నాడు. అంటే ఇండైరెక్ట్గా చెబుతూ ఉన్నాడు రాముడు దేవుడు కాదు అని చెబుతూ ఉన్నాడు. ఆ మాట ఏమి అతను మనసులో దాచుకోడు.
వారు ఒక మనకి ఇన్స్పిరేషన్. వారి జీవితాన్ని చదివి మంచి ఏదో చూసి నేర్చుకోగలగాలి, రోల్ మోడల్ గా తీసుకోగలగాలి, అవునా లేదా? అంటే దైవ భక్తితో ఎలా జీవితం గడిపారో మనం నేర్చుకోవాలి.
రాముడు కూడా దైవభక్తితోనే జీవనాన్ని గడిపాడు అని ఆయన చెబుతూ ఉన్నాడు.
అందులో తప్పేం లేదు. యుద్ధంలో ఆదిత్య హృదయాన్ని ఆయన పఠిస్తాడు, ఆ విధంగా సూర్యారాధన చేస్తాడు, సంధ్యావందనం చేస్తాడు. ఇవన్నీ కూడా మనకి తెలిసినటువంటి విషయాలు. యజ్ఞం కూడా చేస్తాడు. వీటన్నింటినీ చూపించి రాముడు కంటే కూడా ఉన్నతుడైనటువంటి దేవుడు ఉన్నాడు అని వీళ్ళందరూ చెబుతూ ఉంటారు. కానీ ఇతను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏమిటంటే, ఈ వీడియో మొదలైందే దేంతో మొదలైందండి? ఖురాన్లో ఉన్నటువంటి అల్లా మాత్రమే దేవదేవుడు అని చెప్పేటటువంటి ఒక వాక్యంతో మొదలవుతుంది. అలా మొదలు పెడుతూ మొదలు పెడుతూ మెల్లగా వచ్చేస్తాడు, అసలు మార్గంలోకి వచ్చేస్తాడు, తన గమనం ఎటో అటువైపుకు వచ్చేస్తాడు. వచ్చేసి తల్లిదండ్రులు కలిగిన వాడు అంటే ఒక తల్లిదండ్రులకు పుట్టినవాడు దేవుడు కాదు, అలాగే పిల్లల్ని కలిగిన వాడు కూడా దేవుడు కాదు అని చెప్పి వెంటనే ఏమీ దాచుకోకుండా రామాయణంలో రాముడి గురించి చెప్పేస్తాడు. కౌసల్యాసుతుడు అంటాడు, లవకుశుల తండ్రి అంటాడు. అంటే ఒక దిశలో అల్లానే దేవదేవుడు అని చెబుతూ మరొక దిశలో రాముడు దేవుడు కాదు అని స్పష్టంగా చెప్పేస్తూ ఉన్నాడు. రాముణ్ణి ఉద్దేశించి రాముణ్ణి మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అని అంటున్నాడు ఈయన. అది మనందరికీ తెలిసినటువంటి విషయమే, అది కొత్తగా చెప్పవలసినటువంటి అంశం కాదు. రామో విగ్రహవాన్ ధర్మః అని సాక్షాత్తు మారీచుడే అన్నాడు. కావున అది విషయం కాదు. కానీ చెబుతాడు చివరిలో, రాముడు దైవభక్తితో ఎంత గొప్పగా జీవించాడో మనం నేర్చుకోవాలి. ఇక్కడ ఉద్దేశం ఏమిటి? దైవభక్తి దైవభక్తి అని ఎందుకు నొక్కి చెబుతూ ఉన్నాడు? వీళ్ళంతా కలిసి ఒక గుంపుగా చెబుతూ ఉంటారు, రాముడు పూజించినటువంటి దేవుడు కూడా మా దేవుడే అని చెప్పడం వీళ్ళ ఉద్దేశం అన్నమాట. మీరందరూ రాముణ్ణి దేవుడు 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 అని చెప్పి ఓ పూజించేస్తూ ఉంటారు, కానీ రాముడు దేవుడు కాదర్రా, రాముడు కేవలం ఒక ఆదర్శ పురుషుడు మాత్రమే. రాముడు కౌసల్యాసుతుడు, దశరథ పుత్రుడు, లవకుశులకు తండ్రి. కావున దేవుడి లక్షణాలు ఏమీ లేవు, ఈ లక్షణాలన్నీ కేవలం మా దేవుడికే ఉన్నాయి. రాముడు కేవలం మీకు ఆదర్శ పురుషుడు మాత్రమే అని బల్లగుద్ది మరీ చెబుతూ ఉంటారు. రాముడు దైవభక్తితో ఉన్నాడు, రాముడు పూజించినటువంటి ఆ దైవం కూడా మా దేవుడే అని చెప్పకనే చెబుతూ ఉంటారు. ఇది వీళ్ళ యొక్క అసలైనటువంటి ఎజెండా. ఇంకా అయిపోలేదు.
సాయిబాబా వారు ఏం చెప్పారు? సబ్కా మాలిక్ ఏక్ హై అన్నారు. సబ్కా మాలిక్ మైహు అని చెప్పలేదు. దేవుడి గురించి స్పష్టంగా బోధించిన వారు సాయిబాబా వారు, అవునా లేదా?
దేవుడి గురించి స్పష్టంగా బోధించిన వారు సాయిబాబా వారు అన్నాడు ఆయన. ఆయన హిందువులందరూ కూడా పూజించి గౌరవించేటటువంటి ఆచార్యుల గురించి చెప్పాలి అనుకుంటే శంకర భగవత్పాదాచార్యుల వారిని తీసుకోవచ్చు కదా, ఆయన చెప్పినటువంటి అంశాల గురించి చెప్పచ్చు కదా, చెప్పలేదు. పోనీ రామానుజాచార్యులు, లేకపోతే మధ్వాచార్యులు, కృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో పూర్తి స్థాయిలో భగవంతుడి గురించి చెబుతాడు. ఇవేమీ తీసుకోడు ఆయన. తీసుకోకుండా కేవలం సాయిబాబా చెప్పిన అంశాలనే ఎందుకు తీసుకున్నాడు? ఆయన సబ్కా మాలిక్ ఏక్ హే అని అంటూ ఉండేవారు సాయిబాబా. అంతేకాదు, మరొక సందర్భంలో సాయిబాబా స్పష్టంగా అల్లా మాలిక్ అని కూడా అంటూ ఉండేవారు.
ఇది కావాలి ఈయనకి. సాయిబాబా వారిని కోట్లాది మంది హిందువులు విశ్వసిస్తూ ఉన్నారు కాబట్టి సాయిబాబానే చెప్పారు చూడండి అని చెప్పడం ద్వారా, సాయిబాబా సబ్కా మాలిక్ ఏక్ హే అని ఒకసారి, అల్లా మాలిక్ అని ఒక్కసారి చెప్పడం ద్వారా సాయిబాబానే దేవుడి గురించి స్పష్టంగా చెప్పారు అని చెప్తూ ఉన్నాడు. అంటే సాయిబాబాను ఈ సందర్భంగా వాడుకుంటూ ఉన్నాడు. చిట్ట చివరి ఉద్దేశం ఏమిటి, అసలు లక్ష్యం ఏమిటి? మా దేవుడే దేవుడు అని చెప్పడం.
నిజమైన సృష్టికర్త అయిన అవగాహన లేకపోతే ఇవన్నీ కూడా డౌట్స్ అలాగే మిగిలిపోతాయి. యాక్చువల్గా సృష్టికర్త దేవుడి గురించిన ఆలోచన మనకు ఉండాలి, ఒక క్లారిటీ మనకు ఉండాలి. దేవుడు అంటే మిమ్మల్ని నన్ను సృష్టి మొత్తాన్ని సృష్టించిన వాడు దేవుడు. దేవుడు అంటే సృష్టికర్త.
దేవుడు అంటే సృష్టికర్త అంటారు వీళ్ళు. దేవుడు అంటే సృష్టికర్త మాత్రమే అంటాడు. తప్పకుండా మీ మతానికి సంబంధించినటువంటి వాళ్లకు మీరు ఎన్ని బోధించుకున్నా కూడా ఎవ్వరికీ అభ్యంతరం లేదు. దేవుడు అంటే సృష్టికర్త మాత్రమే అంటాడు, సృష్టికర్త మాత్రమే దేవుడు అని కూడా అంటాడు. సరే, మీ మతానికి సంబంధించినటువంటి వాళ్లకు మీరు ఎన్ని బోధించుకున్నా కూడా పర్వాలేదు. కానీ ఇతర మతాల వాళ్ళకి కూడా ఈ పిచ్చి రుద్దే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక్కడే మనం ఖండిస్తాము. ఇందుకే మేం మాట్లాడుతూ ఉన్నాం. సృష్టికర్త మాత్రమే దేవుడు, సృష్టిలో ఏ పదార్థము కూడా దేవుడు కాదు అని చెబుతూ ఉంటారు. సృష్టించేవాడే దేవుడు, సృష్టించబడేది ఏది కూడా దైవం కాదు అని వాళ్ళు చెబుతూ ఉంటారు. సరే, అది పెద్ద చర్చకు వెళుతుంది. కానీ చిన్న విషయంతో నేను మీ అందరికీ అర్థమయ్యేట్టు చెబుతాను. మనందరికీ కూడా సృష్టికర్త ఎవరండి? బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుణ్ణి మనం పూజిస్తామా అంటే సృష్టికర్తను మనం పూజించాం, కానీ సృష్టికర్తను వీళ్ళు పూజిస్తారు. మనం ఎవరిని పూజిస్తాము? సృష్టికర్తను కూడా సృష్టించినటువంటి దేవుడు ఒక ఆయన ఉన్నాడు. మహావిష్ణువు బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు. మహావిష్ణువు కుమారుడు బ్రహ్మదేవుడు. కావున మనం మహావిష్ణువుని పూజిస్తాం. అంటే సృష్టికర్తను సృష్టించేవాడిని మనం పూజిస్తాం, కానీ సృష్టికర్తను పూజించం. కానీ మీరేం చేస్తారు? సృష్టికర్తను మాత్రమే పూజిస్తారు, సృష్టికర్తను కూడా సృష్టించినటువంటి వాడిని మర్చిపోతూ ఉంటారు. కావున ఒకవేళ మేము చెప్పాలనుకుంటే కనుక మహావిష్ణువుని మీరు పూజించండి అని చెప్పవలసి వస్తుంది. కానీ మాకు సంస్కారం అడ్డొస్తుంది. మీ మతాన్ని మీ ఆచారాన్ని మేము గౌరవించాలి, అందులోకి మేము జొచ్చుకుపోకూడదు అని మాకు ఒక అభిప్రాయం ఉంటుంది. కావున మేము ఆ మాట చెప్పం. సృష్టికర్తను మాత్రమే పూజించాలి అనేటటువంటి ఆ యొక్క ఆచారం మీది, మీరు పాటించండి. హిందువుల మీద రుద్దే ప్రయత్నం ఎందుకు చేస్తారు?
ఒంట్లోకి వచ్చేసి ఒక ఊగడము, ఏదో వచ్చేసింది ఆవహించిందని చెప్పడము, దేవుడు అని చెప్పడము, ఇది
అది నిజమేనా సార్, లేకుంటే వాళ్ళు ప్లాన్ ప్రకారంగా వస్తారా వాళ్ళలా?
వాస్తవం. ఇది ప్లాన్ ప్రకారంగా కాదు జరుగుతుంది, వాస్తవం. అది యాక్టింగ్ అయితే కాదు, యాక్టింగ్ అయితే కాదు. ఆ పూనుతుంది ఎవరు?
ఇతను చూడండి, యాంకరు దేని గురించి అడుగుతున్నాడు, ఎవరిని అడుగుతున్నాడు?
పూనకం అనే అంశం మీద వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సాధారణంగా పూనకాలు అనేవి గ్రామ దేవతల జాతరల్లో మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. చాలామంది అమ్మవార్లు ప్రతి గ్రామానికి ఒక గ్రామ దేవత ఉంటారు. వాళ్ళ సంవత్సర జాతరలో వాళ్ళు పూనుతూ ఉంటారు. ఆ అమ్మవారు వీళ్ళలో పూనింది అని వీళ్ళు భావిస్తూ ఉంటారు. కొంతమందికి నిజంగా కూడా పూనినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. సరే, దాని వెనక ఉన్నటువంటి రహస్యాలేమిటి, నిజానిజాలేమిటి అనేది మళ్ళీ మనం మాట్లాడుకుందాం. కానీ ఈ ఆచారం అనేది మనకు ఎక్కువగా కనిపించేది హిందూ ధర్మంలోనే. వాళ్ళ మతంలోనేమి పూనకాలుండవు. హిందూ ధర్మంలో కనిపించేటటువంటి పూనకాల గురించి ఈ యాంకరు ఒక ముస్లింను అడుగుతూ ఉన్నాడు. పైగా ఇతనేమంటాడు, ఇది సైంటిఫిక్కా కాదా అని అడుగుతాడు. ఎంత చిత్రమో చూడండి. దానికి అతను ఏం చెబుతున్నాడో చూడండి ఆన్సరు.
ఆ పూనుతుంది పరిశుద్ధాత్మనా, దేవుడా, లేకపోతే ఎవరు వస్తున్నారు అంటే కాదండి, దేవుడు పూనడు, దేవుడు పూనడు. యాక్చువల్గా మానవుడి దారి తప్పించే ఎవరైతే సైతాను, శాతాను లేదా మాయ అంటారో ఇది చేసేటువంటి ప్రయత్నం. ఇది చేయించిన తర్వాత మనిషిని కంప్లీట్ గా డైవర్ట్ చేస్తుంది. సృష్టికర్తను కాకుండా సృష్టితను ఆరాధించే విధంగా చేసేటువంటి విధానం ఇది తప్ప మరేది కాదు. కాబట్టి ఇక్కడ మనం అప్రమత్తంగా ఉండాల్సిందంటే ప్రతి ఒక్కదాన్ని దేవుడు అనుకుంటూ వెళ్ళిపోతే ఇంకా ప్రతి దేవుడు ఎలా అండి? సృష్టికర్త అనేవాడు ఒకడున్నాడు, భగవంతుడు ఒకడున్నాడు, ఆయన్ని ఆరాధించాలి.
ఇది ఇక్కడ అసలు సిసలైనటువంటి మార్గంలోకి వచ్చేశాడు ఈయన. ఇంకా గోవు మొహం తీసేశాడు, తీసేసి పులిముఖంతో బయలుదేరాడు. ఏం చెబుతూ ఉన్నాడు, జాతరల్లో మొదలైనటువంటి సందర్భాల్లో అమ్మవార్లు పూనితే కనుక అది అమ్మవార్లు దేవుళ్ళు కాదు, సైతాను పూనుతున్నట్లే. అంటే దెయ్యాలు భూతాలు పూనుతున్నట్లే తప్ప అమ్మవార్లు పూనుతున్నట్లు కాదు అని స్పష్టంగా చెబుతూ ఉన్నాడు ఈయన. అంటే ఇది ఒక రకంగా మన ధర్మాన్ని తక్కువ చేయడం కాదా అండి? పైగా చెబుతున్నాడు, అలా పూనడం ద్వారా అసలు సిసలైనటువంటి దేవుణ్ణి పూజించకుండా పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. అంటే గ్రామ దేవతలను, అమ్మవార్లను, అలాగే మన ఇతర దేవతలను మనం పూజించుకుంటూ ఉంటే వీళ్ళకేంటి నొప్పి నాకు అర్థం కాదు. అసలు సిసలైనటువంటి దేవుడు మాట్లాడితే అసలు సిసలైనటువంటి దేవుడు, అసలు సిసలైన సృష్టికర్తను పూజించకుండా వాళ్ళను వీళ్ళను పూజిస్తే ఇదే విధంగా జరుగుతుంది అని హెచ్చరిస్తూ ఉన్నాడు. కావున నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అనంటే కనుక, హిందువులకు మోటివేషన్ కావాలి అనంటే భారతాన్ని మించినటువంటి మోటివేషన్ ఉందా అండి? రామాయణాన్ని మించినటువంటి ప్రేరణాత్మక గ్రంథం ఉందా అండి? పురాణ కథల్లేవా? వేదాల్లేవా? వీటన్నింటినీ ఉపన్యసించేటటువంటి మహాత్ములైన ఆధ్యాత్మిక గురువుల్లేరా? చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారితో మొదలుపెట్టి నేటికి బోధిస్తున్న మహానుభావులు చాలామంది ఉన్నారు. ఇంతమంది అద్భుతంగా ఉపన్యాసాలు ఇస్తూ ఉంటే ప్రేరణాత్మకంగా వీళ్ళవేవీ కాదని ఇతర మతస్థుడు మోటివేషనల్ స్పీకర్ ముసుగులో వచ్చి తన మత ప్రచారాన్ని చేసుకుంటూ ఉంటే ఆదరించడం అనేది ఎంత మూర్ఖత్వము అనేది మీరు ఆలోచించుకోవాలి. దయచేసి బ్రదర్ షఫీ లాంటి వాళ్ళని ప్రోత్సహించకండి. వాళ్ళు నిజంగా మోటివేషనల్ స్పీకర్లే అయితే కనుక మనం ఆహ్వానిస్తాం.
లేదా వాళ్ళు పూర్తి స్థాయిలో మత ప్రచారకులైనా కూడా మనకు ఇబ్బంది లేదు. ఎందుకు అనంటే వాళ్ళ మతస్థులందరికీ చెప్పుకుంటూ ఉంటారు, ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నేను కూడా పూర్తి స్థాయిలో Hindudharmam గురించే చెబుతూ ఉంటాను. కాబట్టి అలాంటి ఇబ్బందులు మనకుండవు. కానీ ఒక ముసుగు వేసుకుని ఒక పని చేస్తారు చూసారా, ఆ విధంగా ఒక తోలు కప్పుకుని మరొక జంతువులు వ్యవహరిస్తూ ఉంటాయి. అలా చేయకూడదు. నీ అసలు స్వరూపం ఏమిటో అదే విధంగా వ్యవహరించు. అలా వ్యవహరించే వాళ్ళను మాత్రమే హిందువులు అనుసరించండి. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.